Hi guys, welcome back to Man of Cricket. R C B, Royal Challengers Bengaluru. So వాళ్ళ ఫ్యాన్స్ అలాగే ఆ టీము సీజన్ సెవెంటీన్ సీజన్స్ నుంచి మొదటి కప్పు కోసం వెయిట్ చేస్తుంది. Now we're into season eighteen. So ఆ ఎయిటీన్ నెంబర్ కలిసి వస్తుందా? సో లాస్ట్ ఇయర్ చూసుకుంటే వాళ్ళు ఇది ఆర్సీబీ ఓసా అధ్యాయ అనే డైలాగ్ బాగా వాడారు. సో లాస్ట్ ఇయర్ కంటే ఆ డైలాగ్ ఇప్పుడు బాగా వర్కౌట్ వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ కొత్త కెప్టెన్ రజత్ పటిదర్ టీంని ఎలా లీడ్ చేస్తాడు, అలాగే వాళ్ళకు లాస్ట్ ఇయర్ ఉన్న ఇష్యూస్ను కవర్ చేసేలా స్క్వాడ్ సెలెక్ట్ చేశారా లేదా, వాళ్ళ వాళ్ళ బెస్ట్ ప్లేయింగ్ ట్వెల్వ్ ఎలా ఉంది, వాళ్ళ స్ట్రెంగ్స్ ఏంటి, వీక్నెస్ ఏంటి, ప్లే ఆఫ్ ఛాన్సెస్ ఎలా ఉన్నాయి అనేది ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. Let's dive into the video. So first of all చూసుకుంటే ఆర్సీబీ లాస్ట్ ఇయర్ చూసుకుంటే వాళ్ళు సిఎస్కే మీద do or die మ్యాచ్లో గెలిచి వాళ్ళు క్వాలిఫైర్స్ క్వాలిఫై ప్లే ఆఫ్స్కు క్వాలిఫై అయ్యి ఎలిమినేటర్ వన్లో అగెనెస్ట్ ఆర్ఆర్ మీద లూస్ అయ్యారు. సో ఎప్పుడు like last three years last five years వాళ్ళు ఫోర్ టైమ్స్ కంటిన్యూస్గా ప్లే ఆఫ్స్కి వస్తున్నారు. బట్ the big నాక్ మ్యాచెస్లో మాత్రం ఫెయిల్ అవుతున్నారు. So that's the big thing. అలాగే లాస్ట్ ఇయర్ చూసుకుంటే వాళ్ళకి ఇష్యూస్ ఏమొచ్చాయంటే mostly depend on the top order batting మీదే మోస్ట్లీ రిలే అయ్యారు. ఫ్యాప్ అండ్ కోహ్లీ స్కోర్ మంచిగా స్కోర్ చేశారు. అలాగే మిడ్ మిడ్లో చూసుకుంటే రజతర్ రజత్ పటిదర్ నుంచి బిగ్ మంచి మంచి నాక్స్ వచ్చాయి. మ్యాక్సీ ఫెయిల్ అయ్యాడు. సో అలాగే వాళ్ళ కొంచెం లైక్ గ్రీన్ నుంచి మంచి పర్ఫార్మెన్సెస్ రాలేదు ఇనిషియల్ స్టేజ్లో. జాక్సన్ ట్రై చేశారు, తన దగ్గర నుంచి మంచి మంచి కంట్రిబ్యూషన్స్ వచ్చాయి. సో మోస్ట్లీ లైక్ వాళ్ళ టాప్ ఆర్డర్ పర్ఫామ్ చేస్తే ఆ మ్యాచెస్ గెలిచారు. ఇంకా చూసుకుంటే బౌలింగ్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. లాస్ట్ టైం ఎక్స్పెన్సివ్గా ఫీల్ అయ్యారు. కొంచెం బౌలింగ్ బెటరే, లైక్ లేదర్ ఆఫ్లో స్వప్నిల్ సింగ్ రాగానే కొంచెం బౌలింగ్ బెటర్ అయింది. అలాగే స్పిన్ అనేది వాళ్ళకు పెద్ద ఇష్యూగా ఉంది. యుజ్వేంద్ర చాహల్ నుంచి వెళ్ళిన నుంచి వాళ్ళకు స్పిన్ అనేది ఇష్యూ ఉంది. సో ఆ ఇష్యూస్ను కవర్ చేసుకునేలా ఆర్సీబీ యాక్షన్లోకి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఆర్సీబీ ట్రాన్సిషన్ మోడ్లో ఉంది. సో వాళ్ళకున్న లైక్ వాళ్ళకున్న ప్లేయర్స్ అందరిని వదిలేసి ఓన్లీ ముగ్గురిని రిటైన్ మాత్రమే చేసింది. They are even they are let going సిరాజ్ను కూడా వదిలేశారు. సో వాళ్ళ రీటెన్షన్ లిస్ట్ చూసుకుంటే రజత్ పటిదర్, సో తను తను లైక్ టూ త్రీ సీజన్ నుంచి కంటిన్యూస్గా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. అలాగే మిడ్ ఓవర్స్లో కంటిన్యూ కన్సిస్టెన్సీగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. So king Kohli season one నుంచి like their brand ambassador R C B అనే టీంకు he's the main pillar. So తన వల్లే అంత ఫ్యాన్ బేస్, అంత లాయాలిటీ.
దానివల్ల brand marketing only because of Virat Kohli for R C B. Yash Dayal ఏదో లాస్ట్ ఇయర్ ధోని వికెట్ తీశాడనే కాదు, but he's like maximum all all మ్యాచెస్లో తను పర్ఫామ్ చేశాడు. డెత్ ఓవర్స్లో కూడా రన్స్ కన్సిడర్ చేయకుండా వికెట్స్ టికెట్ వికెట్లు తీశాడు. సో అందువలన తనను రిటెన్షన్ చేశారు. నెక్స్ట్ ఈ ఇయర్ స్క్వాడ్ గురించి చూస్తే వాళ్ళు ఓన్లీ త్రీ మెంబర్స్ని రిటైన్ చేశారు. హైయెస్ట్ బడ్జెట్ ఎయిటీ త్రీ క్రోర్స్తో ఆక్షన్లోకి వెళ్ళి ఏమేమి పిక్స్ తీసుకున్నారో చూసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే విరాట్ కోహ్లీ, రజత్ పటీదార్, యష్ దయాల్ వీళ్ళ ముగ్గురిని రిటైన్ చేశారు. నెక్స్ట్ చూసుకుంటే Liam Livingstone, okay, is from England. So ఒక batting allrounder batting allrounder moreover. So తను ఈవెన్ పంజాబ్ కింగ్స్ లాస్ట్ టైం ఆడాడు. So he can bowl both off spin and leg spin. So తను లియామ్ లివింగ్స్టోన్ కొన్నారు. అలాగే ఫిలిప్ సాల్ట్ ఎవరైతే like Liam Livingstone is max like to like replacement for Maxwell అనుకోండి. Okay, so Philip Salt so Philip సాల్ట్ను తీసుకున్నారు. లాస్ట్ ఇయర్ చూసుకుంటే Faf du Plessis who did very well for last three years, so with strike rate of one sixty. So same strike rate like open the innings one seventy one sixty strike రేట్తో ఆడే బ్యాట్స్మెన్, అలాగే కీపర్ కవర్ చే కవర్ కవర్ చేయాలనే విధంగా ఫిలిప్ సాల్ట్ని తీసుకున్నారు. సో తను కూడా almost like last year K K R title గెలవడానికి ఒక one of the main reason. అలాగే తన స్ట్రైక్ రేట్ చూసుకుంటే was around one sixty plus. So he he also scored around four fifty plus in the last season. So Jitesh Sharma finisher role, like ఏదైతే డీకే రోల్ ఉందో ఆ డీకే రోల్ కోసం జితేష్ శర్మ చేసుకున్నారు. సో మంచి టాలెంట్ ఉంది, పవర్ హిట్టింగ్ చేయగలడు. లాస్ట్ ఫ్యూ సీజన్స్ నుంచి పంజాబ్కి ఆడేవాడు. అలాగే చూసుకుంటే కృణాల్ పాండ్యా లెఫ్ట్ ఆర్మ్ ఇసిరి మింగింగ్ bowling. So left arm left left hander batting, అలాగే లెఫ్ట్ ఆర్మ్ స్పిన్ వేస్తాడు. అలాగే చూసుకుంటే లాస్ట్ ఇయర్ ఎల్ఎస్జితో మంచి మంచి కాంట్రిబ్యూషన్స్ చేశాడు. Josh Hazlewood last like ex R C B అని మాత్రమే, అంతకుముందు సిఎస్కేకి ఆడాడు. సో జాష్ హజిల్వుడ్ మంచిగా pick hard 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 lengths delivery చేస్తాడు. పవర్ ప్లేలో ఇన్ స్వింగ్ ఉంటుంది, వికెట్ టేకింగ్ డెలివరీ చేస్తాడు. హజిల్వుడ్ అనేది మంచి పిక్. నెక్స్ట్ చూసుకుంటే Rasikh Dar, this was very interesting buy. Last year చూసుకుంటే ఢిల్లీ తరపున ఆడారు. సో ఢిల్లీ తరపున మంచి మంచి వికెట్స్ తీశాడు. Like he mostly bowl on the death overs, wicket deliverings balls ఎక్కువ వేస్తాడు. లైక్ వేరియేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. It's like a very very good. Sorry next చూసుకుంటే సుయాష్ శర్మ, లాస్ట్ ఇయర్ కేకేఆర్ తరపున స్పిన్నర్, అంతకుముందు ఇయర్ మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తాడు. సో డొమెస్టిక్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. సో తను స్పిన్ లిస్ట్లో ఉన్నాడు. సో మోస్ట్లీ ఇంపాక్ట్ రోల్లో వాడే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే భువనేశ్వర్ కుమార్, who did very well, underrated over underrated bowler. So I P L అనగానే ఫస్ట్ భువి పవర్ ప్లేలో స్పెషలిస్ట్, అలాగే death bowling specialist. Bhuvneshwar Kumar is the best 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 pick అనమాట. సో స్వప్నిల్ సింగ్ లాయల్టీ అనుకోండి, ఎందుకంటే who did very well. So తను తను రాగానే లైక్ లాస్ట్ కంటిన్యూస్గా five to six matches in row గెలిచారు. సో తను పవర్ ప్లే బోత్ పవర్ ప్లేలో అలాగే లిటిల్ బిట్ బ్యాటింగ్ కంట్రిబ్యూషన్ కూడా same similar setup Krunal Pandya. So playing లెవెల్లో ఉంటాడా ఉండేది అనేది కొంచెం కొంచెం ఉంది. లైక్ మోస్ట్లీ ఇంపాక్ట్ ప్లేయర్గా వాడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే Tim David. So power hitter, like Switzerland నుంచి సింగపూర్ నుంచి ఆస్ట్రేలియా టీంకు ప్రాతినిధ్యం వహిస్తాడు. లాస్ట్ ఇయర్ చూసుకుంటే ముంబై ఇండియన్స్కు finishing capabilities, finishing role play చేశాడు. మంచి మంచి ఫినింగ్ మంచి మంచి ఇన్నింగ్స్ ఆడాడు. సో లేట్ ఆర్డర్లో వచ్చి పవర్ హిట్టింగ్ క్యాపబిలిటీ తన తినకుంది. నెక్స్ట్ చూసుకుంటే రొమారియో షెపర్డ్. సో తను who is like who is also power hitter, is from West West Indies. So తన తను కూడా లాస్ట్ ఇయర్ ముంబై ఇండియన్స్కి ఆడాడు. సో కొన్ని కొన్ని ఒక తక్కువ మ్యాచెస్ ఆడాడు. అందులో కూడా ఒక టూ ఫ్యూ మ్యాచెస్ బ్యాట్తో బ్యాట్తో మంచిగా రన్స్ చేశాడు. So he can he can give couple of overs, ఒక వన్ ఆర్ టూ ఓవర్స్ ఇస్తాడు. సో మోస్ట్లీ టిమ్ డేవిడ్కు బ్యాకప్ బ్యాకప్గా ఉంటాడు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే నువాన్ తుషారా, స్లింగి లైక్ మలింగ లెక్క స్లింగి యాక్షన్ ఉంటుంది. బోత్ పవర్ ప్లేలో అండ్ డెత్లో వాడే ఛాన్సెస్ ఉన్నాయి. సో మోస్ట్లీ తిను కూడా జాష్ హజిల్వుడ్కు బ్యాకప్గా ఉంటుంది. సో డెత్ బౌలింగ్లో వికెట్ డెలివరీస్ కోసం నువాన్ తుషారా తన చేంజ్ అప్ ఉంటుంది. ఈయన కూడా లాస్ట్ ఇయర్ ముంబై ఇండియన్స్కి ఆడాడు. సో ముంబై ఐపీఎల్లో పెద్దగా ప్రూవ్ లేదు, I mean wickets ఏం ఇవ్వలేదు లాస్ట్ సీజన్ చూసుకుంటే. Next Manoj Bhandage, it is local R C B, I mean local Karnataka player, left handed bat left handed bat left hand left handed batsman, అలాగే రైట్ ఆర్మ్ మీడియం ఫాస్ట్ వేస్తాడు. Jacob Bethell England player. So తిన మీద RCB ఫ్యాన్స్ చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. But he was also backup for Liam Livingstone. So mostly off spin off spin వేస్తాడు, left handed batsman. So pinch hitting like mid ఓవర్స్లో మంచిగా రన్స్ చేస్తాడు. ఓ డీసెంట్ బీబీఎల్ కూడా ఉంది తనకు. అలాగే ఛాంపియన్స్ ట్రోఫీలో ఇంజురీ అయిపోయాడు. నెక్స్ట్ చూసుకుంటే దేవదత్ పడిక్కల్. సో కర్ణాటక బాయ్, ఇక్కడ ఈ సీజన్తోనే ఇక్కడే స్టార్ట్ చేశాడు. ఆర్సీబీలో మంచి ఒక ఫైవ్ హండ్రెడ్ ప్లస్ రన్స్ చేశాడు. But the biggest concern is is stroke making, I mean balls ఎక్కువ తీసుకుంటాడు. సో ఈ అగ్రెసివ్ మ్యాచ్లో, I mean ఈ సిచ్యువేషన్స్లో తను అనేది కొంచెం స్ట్రైక్ రేట్ ఇష్యూస్ ఉన్నాయి. సో మోస్ట్లీ తను ఆడితే బ్యాకప్గానే ఏదర్ బ్యాకప్ లిస్ట్లోనే ఉంటాడు. Like Virat Kohli or Philip Salt fail అయితే, సో if Jacob Bethell Jacob బెటెల్ని in చేయాలంటే అప్పుడు మాత్రమే ఓన్లీ తను ప్లేయింగ్ లెవెన్లో ఉండే ఛాన్సెస్ ఉంది. మోస్ట్ ఆఫ్ ఇంపాక్ట్ సబ్ లిస్ట్లో ఉంటే ఉండొచ్చు. లైక్ ఎక్కువ వికెట్లు పడుతున్నప్పుడు హోల్డ్ ఇన్నింగ్స్ హోల్డ్ చేయాలని అలాంటి సిచ్యువేషన్స్లో తను ఇంపాక్ట్ ప్లేయర్ లిస్ట్లో ఉంటాడు. సో ఎందుకంటే లైక్ నెంబర్ త్రీ నెంబర్ ఫోర్లో ఆడించే ఛాన్సెస్ ఉన్నాయి. But number three number four ఛాన్సెస్లో తన రికార్డ్ అనేది అంతగా బాగాలేదు. సో if you see రాజస్థాన్కు ఎల్ఎస్జికి ఆడాడు, అక్కడ రెండు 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 చోట్ల ఫెయిల్ అయ్యాడు. సో తన నెంబర్ త్రీ అనేది I mean waste అనే కన్సే వేస్ట్. సో మోస్ట్లీ లైక్ బ్యాకప్గా ఉంటాడు, that's it. Next చూసుకుంటే స్వస్తిక్ షికారా. సో తిను తిను మంచి హిట్టింగ్ చేయగలడు, అలాగే medium like both batting hitting చేయగలడు. సో తిను కూడా mostly playing eleven I mean impact players లిస్ట్లో ఉంటారు. If the target chase అనేది ఎక్కువగా ఉంటే సో తను ఇంపాక్ట్ చేసి తన దగ్గర నుంచి big innings I mean big hits expect చేయొచ్చు. అలాగే చూసుకుంటే లుంగి ఎంగిడి. సో తిను సిఎస్కేకి ఆడాడు, సౌత్ ఆఫ్రికా బౌలర్. వేరియేషన్స్ ఎక్కువగా ఉంటాయి, డెత్ బౌలింగ్ వేస్తాడు, వేరియేషన్స్ స్లోవర్ కటర్స్ మీద డిపెండ్ అవుతాడు, రన్స్ లీక్ చేస్తాడు, but wicket take taking deliveries కొన్ని వస్తాయి. నెక్స్ట్ చూసుకుంటే అభినందన్ సింగ్. సో తిను కేకేఆర్ నెట్ బౌలర్, అలాగే లక్నో I mean Lucknow premier లీగ్లో he was performing well. So తను తను ఓన్లీ సీమర్గా అవైలబుల్గా ఉన్నాడు. నెక్స్ట్ చూసుకుంటే మోహితే ఉన్నాడు. సో is Jharkhand player. అలాగే లాస్ట్ I mean ఒకసారి ఏమో పంజాబ్కు ఒక మ్యాచ్ ఏమో ఆడినట్టున్నాడు. So right hand left right handed batsman I mean legs, తను ఒక లెగ్ స్పిన్ ఆల్రౌండర్. సో తను ఉన్నాడు. సో నెక్స్ట్ చూసుకుంటే ప్లేయింగ్ లెవెన్ గురించి చూద్దాం. R C B playing eleven best playing eleven అలాగే వాళ్ళ ఇంపాక్ట్ ప్లేయర్స్ అనేది చూద్దాం. సో నెక్స్ట్ చూసుకుంటే ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే King Kohli. So who did very well since from season one. So తను మెయిన్ పిల్లర్ ఈ టీంకు కింగ్ కోహ్లీ. సో తను along with the Philip Salt. So explosive power I mean power play మనం చూడొచ్చు. Like King Kohli anchor anchor role play చేస్తుంటే ఫిలిప్ సాల్ట్ బాల్ వన్ నుంచి అటాక్ చేసే అగ్రెసివ్ ఉంది. సో నెక్స్ట్ వన్ డౌన్ చూసుకుంటే Livingstone. So who can so Livingstone maximum one down ఆడించే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో మనం చూసుకుంటే ఐపీఎల్లో తన రికార్డ్ అనేది అంత బ్యాట్స్మెన్గా అంత అంత రేంజ్లో లేదు. సో I mean ఎప్పుడు లేట్ ఆర్డర్లో రావడం వల్ల. So if you give that post to one down he will give he get the confidence and he will give good performance. So రటే రజత్ పటిదార్ను నెంబర్ త్రీలో ఆడించవచ్చు ఆడించవచ్చు. బట్ లాస్ట్ టైం చూసుకుంటే నెం నెంబర్ ఫోర్లో తను రావడం వల్ల స్పిన్నర్స్ను మంచిగా అటాక్ చేశాడు. So even like twenty twenty two season twenty వన్లో సీజన్లో ట్వంటీ వన్ డౌన్ వచ్చి తను మంచి మంచి ఇన్నింగ్స్ ఆడాడు. So one down also good, but ఏదైతే లాస్ట్ ఇయర్ తను ఇంపాక్ట్ చూపించాడో so number four is the best. Like Livingstone కొంచెం స్పిన్నర్స్కి స్ట్రగుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, బట్ రజత్ పటీదార్ అలా కాదు. సో లివింగ్స్టోన్ లైక్ పవర్ ప్లేలో వస్తే కొంచెం ఆ పవర్ ప్లే రెస్ట్రిక్షన్స్ అనేది యూజ్ చేసుకోగలడు. So he was good at number three. Next చూసుకుంటే నెంబర్ ఫైవ్లో కృణాల్ పాండ్యా. ఎందుకంటే నెంబర్ ఫైవ్ సో తను ఫ్లోటర్గా వాడచ్చు, ఎందుకంటే నెంబర్ సిక్స్ నెంబర్ సెవెన్లో యాక్చువల్గా తన హిట్టింగ్ అనేది అంత లేదు, లైక్ ఫినిషర్ రోల్ అనేది అంత క్యాపబుల్గా చేయ చేయలేడు. సో ముంబైకి చేశాడు, బట్ అంత expect like twenty balls fifty runs capable player కాదు, just twenty balls twenty thirty five runs somewhere around. So తను జస్ట్ ఫ్లోటర్గా లైక్ అక్షర్ పటేల్ను మన టీమిండియాలో ఎలా వాడతారు, సో తను కూడా నెంబర్ ఫైవ్ పొజిషన్లో సపోర్ట్ చేయొచ్చు. ఎందుకంటే లైక్ టాప్ ఆర్డర్ చూసుకుంటే వాళ్ళకి అందరికీ రైట్ హ్యాండర్సే ఉన్నారు ఈవెన్ టాప్ సెవెన్ వరకు. సో ఒక లెఫ్ట్ హ్యాండర్ అనేది మిడిల్లో ఉంటే కొంచెం బెటర్, లైక్ లెగ్ స్పిన్నర్ను ఎక్స్పోర్ట్ చేయడానికి కానీ అలా. సో మోస్ట్లీ తను నెంబర్ ఫైవ్లో ఆడతాడు. నెక్స్ట్ చూసుకుంటే జితేష్ శర్మ. సో జితేష్ శర్మకు మనకు కీపర్ కీపరు అలాగే మంచి హిట్టింగ్ చేయగలడు. ఈవెన్ లాస్ట్ లాస్ట్ సీజన్ చూసుకుంటే పంజాబ్కి వెళ్ళి మంచి ఇన్నింగ్స్ ఆడగలడు. అలాగే టిమ్ డేవిడ్ నా powerful hitter. So next Tim ఇక్కడ సెవెన్ వరకు ఉంది. అలాగే నెంబర్ ఎయిట్లో చూసుకుంటే రసిక్ there allrounder లిస్ట్లో ఉన్నాడు కానీ బ్యాటింగ్లో పెద్దగా ప్రూవ్ చేసింది లేదు. బట్ సో నెంబర్ సెవెన్ వరకు వాళ్ళకి బ్యాటింగ్ ఉంది, with along with the little bit batting with Bhuvneshwar Kumar and Rasikh Dar. Hazlewood ఎలాగో ఉన్నాడు. సో హజిల్వుడ్ ఫిట్గా లేకపోతే తుషార్ ఆర్ ఎంగిడిలో ఎవరొకరు ప్లే చేసే ఛాన్సెస్ ఉన్నాయి. యష్ దయాల్ ఉన్నాడు. So these are all the playing eleven. వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది. ఇంపాక్ట్ ప్లేయర్స్ చూసుకుంటే మోస్ట్లీ ఇలా పో నలుగురు మాత్రమే ఉంటారు, లైక్ స్వప్నిల్ సింగ్, సుయాన్స్, దేవదత్ పడికల్, స్వస్తిక్ శికారే. ఆర్ మనం చూసుకుంటే ఈవెన్ మనోజ్ కూడా ఉంటే మనోజ్ కూడా ఉంటే ఉండొచ్చు. అలాగే చూసుకుంటే మోహితే ఉంటే ఉండొచ్చు, లైక్ లెగ్ స్పిన్నర్ వీళ్ళ దానిలో ఎవరు లేరు, సో తను కూడా ఉండొచ్చు. సో మోస్ట్లీ వీళ్ళు ఇంపాక్ట్ ప్లేయర్గా స్వప్నిల్ సింగ్ ఆర్ సుయాన్స్ మా మెయిన్లీ రా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే స్ట్రాంగ్ వాళ్ళ స్ట్రెంగ్స్ ఏంటి దాని గురించి మాట్లాడుకున్నాం. సో వాళ్ళ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే వాళ్ళ స్ట్రెంగ్త్ అనేది top order. So ex top order king Kohli, అలాగే so Kohli is the main their main main pillar. So తన కోహ్లీ ఎంత బ్యాడ్ సీజన్ చూసుకున్నా కోహ్లీ దగ్గర నుంచి minimum five hundred runs expect చేయొచ్చు. సో తన నుంచి మంచి సీజన్ ఒక six hundred plus six seventy plus two hundred seven hundred runs వస్తే సో మోస్ట్లీ కోహ్లీ మీద రిటైర్ I mean relay అయింది. సో కోహ్లీ నుంచి పర్ఫార్మెన్స్ రావాలి. So Kohli was the biggest biggest strength. So అలాగే చూసుకుంటే Philip Salt. So Philip Salt అనేది లైక్ పవర్ఫుల్ హిట్టర్. అలాగే ఈవెన్ తనకు ఆర్సీబీ గ్రౌండ్లో మిస్ హిట్ అయినా కూడా సిక్స్ సిక్స్లు ఫోర్లు వెళ్ళిపోతాయి. సో వాళ్ళ టాప్ ఆర్డర్ అనేది చాలా బాగుంది. అలాగే చూసుకుంటే explosive middle order batting. Look at if you see here we have Rajat Patidar, okay, who did who play six. అలాగే చూసుకుంటే జితేష్ శర్మ సిక్స్ మంచిగా కొట్టగలడు. Tim David. So Rajat Patidar, Jitesh Sharma, Tim David explosive mid innings, finishing role capability అనేది ఎక్స్ప్లోజివ్గా భయంకరంగా సిక్స్లు కొట్టే I mean players ఉన్నారు. సో ఎక్స్ప్లోజివ్ బ్యాటింగ్ ఉంది. సో ఈజీగా like on on ground two fifty, two hundred, two two hundred plus runs చే ఫస్ట్ బ్యాటింగ్ చేసేటప్పుడు చే చేయగల బ్యాటింగ్ ఉంది. Like these are power hitters, mostly ఈజీగా సిక్సెస్ కొట్టగల క్యాపబుల్ ఉన్న. నెక్స్ట్ చూసుకుంటే బౌలింగ్ అటాక్. సో మనం యూజువల్గా చూసుకుంటే ఆర్సీబీకి ఎలా ఉంటుంది, their mostly their morely depend on their batting. So mostly focus on batting only. But ఈసారి చూసుకుంటే లైక్ మేబీ దినేష్ కార్తిక్ వల్లనే అనుకోవచ్చు, యాక్షన్ స్ట్రాటజీ అనేది మొత్తం their మోన్ మోన్ లైక్ మెయిన్ బౌలర్స్ మీద ఫోకస్ చేశారు, కొత్త కొత్త my bowlers మీద చేశారు. So look at the batting order. So ఇక్కడ మనం చూసుకుంటే బ్యాటింగ్లో ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి కానీ లైక్ ఇష్యూస్ ఉన్నాయి. బట్ బౌలింగ్ చూసుకుంటే bowling was top notch. So every year ఏదైతే ఇష్యూ ఉందో ఆ ఇష్యూని రెక్టిఫై చేశారు అనుకోవచ్చు. లైక్ బౌలింగ్ అనేది చాలా మంచిగా ఉంది. So Bhuvneshwar Kumar who did very well, power ప్లేలో బౌలింగ్ మంచిగా వేస్తాడు, అలాగే డెత్లో బౌలింగ్ వేస్తాడు. సో అజి హేజిల్వుడ్ నుంచి ఎలాగో పవర్ ప్లేలో మంచి బౌలింగ్ వేస్తాడు, మిడ్ ఓవర్స్లో ఒక ఓవర్ డెత్లో వేసుకోవచ్చు, అలాగే మిడ్ ఓవర్స్లో తనతో ఒక ఓవర్ వేయించు. రసిక్ దర్ వేరియేషన్స్ చాలా ఉన్నాయి, డెత్లో ఓవర్స్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. యశ్ దయాల్ కూడా పవర్ ప్లేలో బోత్ వేస్ స్వింగ్ చేయగలరు, అలాగే డెత్లో slow cutter slow slow cutters వేసి తను తను ఉన్నాడు. సో బౌలింగ్ అనేది చాలా గుడ్గా ఉంది, ఇది వాళ్ళ స్ట్రెంగ్త్. సో నెక్స్ట్ వీక్నెస్ల గురించి మాట్లాడుకుందాం. సో వీక్నెస్లు చూసుకుంటే వన్ థింగ్ బ్యాటింగ్ డెప్త్ లేదు. So look at if you see here we have only six వరకు మాత్రమే, సెవెన్ వరకు మాత్రమే బ్యాటింగ్ డెప్త్ ఉంది. సో అదర్ అదర్ క్యాంపెయిన్స్ చూసుకుంటే వాళ్ళకు బ్యాటింగ్ డెప్త్ అనేది ఎయిట్ నైన్ వరకు బ్యాటింగ్ డెప్త్ ఉంది. సో బ్యాటింగ్ డెప్త్ అనేది వాళ్ళకి కొంచెం తక్కువగా ఉంది. నెక్స్ట్ చూసుకుంటే inconsistent middle order, okay, rely on top order, like mostly rely on top order. Let's say ఎలా అంటే ఆర్సీబీ టీం ఎలా ఉంటుందంటే like mostly they depend on Kohli performance. Okay, Kohli like bang bang like for suppose power ప్లేలోనే ఒక టూ are three wickets పడితే టీం ఫంక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఈ ఈ లైక్ ఇక్కడ చూసుకుంటే మనకు Livingstone, Krunal Pandya, Jitesh Sharma, Tim David, so వీళ్ళు ఫంక్ అయ్యే ఛాన్సెస్, ఇన్నింగ్స్ను హోల్డ్ చేసే ప్లేయర్స్ ఎవరు లేరు. సో అది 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 కొంచెం ఇష్యూ. లైక్ యాంకర్ ఇన్నింగ్స్ ఆడే ప్లేయర్స్ ఎవరు లేరు ఇక్కడ. Like if in case Kohli లే లైక్ తొందరగా వికెట్లు పడితే సో ఇమ్మీడియట్గా తన దగ్గర నుంచి టీం అనేది కొంచెం డిప్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే చూసుకుంటే leg spin like leg spin అలాగే మిస్టరీ స్పిన్నర్స్ అనేది టీంలో లేదు. అలాగే స్పిన్ వీక్నెస్ చాలా ఉంది. So let's say leg spin ఎందుకంత ఇంపార్టెంట్ అంటే వికెట్ డెలివరీ బాయ్స్ వస్తాయి. లైక్ మిస్టరీ స్పిన్ లైక్ ఎలా అంటే కేకేఆర్కు వరుణ్ చక్రవర్తి, రషీద్ ఖాన్ లెగ్ స్పిన్నర్ చూసుకుంటే రషీద్ ఖాన్, హసరంగా, యుజ్వేంద్ర చాహల్, Noor Ahmad mystery spinners. So mystery spinners Varun Chakravarthy, Sunil Narine. So ఇలాంటి మంచి మంచి కార్తికేయన్ ఇలాంటి మస్త్ మంచి మంచి స్పిన్నర్స్ ఉన్నారు. బట్ ఇక్కడ చూసుకుంటే లెగ్ స్పిన్నర్స్ ఎవరు లేరు, ఓన్లీ మోహితే ఉన్నాడు. సో తను ప్లేయింగ్ లెవెన్లోకి వస్తాడనే ఛాన్స్ లేదు. మీరు అనొచ్చు like if you see Livingstone Livingstone leg spin వేయచ్చు అండి, బట్ లివింగ్ స్టోన్కు ఆ గుగ్లీ వేసేది రాదు. Like only off break, off off spin అలాగే లెగ్ స్పిన్ లెగ్ స్పిన్ మాత్రమే వేస్తాడు, గుగ్లీ వేయడు. సో గుగ్లీ ఎఫెక్టివ్. సో ఆ స్పిన్ వీక్నెస్ అనేది మాత్రం చాలా అంటే చాలా ఉంది. అలాగే చూసుకుంటే no left handers. So left handers ఇక్కడ చూసుకుంటే వీళ్ళ బ్యాటింగ్ ఆర్డర్లో చూసుకుంటే లెఫ్ట్ హ్యాండర్స్ ఎవరు లేరు. కింగ్ కోహ్లీని మించి Salt, Livingstone, Rajat Patidar, Jitesh Sharma, Tim David. So left handers ఎవరు లేరు, ఓన్లీ కృణాల్ పాండ్యా మాత్రమే ఉన్నారు. సో అందరు రైట్ హ్యాండర్సే. Quality quality left hand I mean quality leg spinner పడితే అలాగే మిస్టరీ స్పిన్నర్ పడితే టప టప టపట్లా వాళ్ళు వేసిపోతారు. సో అంత లైక్ రైట్ హ్యాండర్స్ ఎక్కువగా ఉంటే లైక్ ఇది ఒక issue. Left handers I mean left arm స్పిన్నర్కు అలాగే లెగ్ స్పిన్నర్లకు స్ట్రగుల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. అలాగే వాళ్ళు చూసుకుంటే ఫిలిప్ సాల్ట్ ఫిలిప్ సాల్ట్ అలాగే లివింగ్ స్టోన్, టిమ్ డేవిడ్ వీళ్ళు ఫారినర్స్. సో స్పిన్కు కొంచెం స్ట్రగుల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. సో అది అది అనేది చాలా అంటే చాలా issue. Like under right handers ఉండడం వల్ల quality left arm spinner like Jadeja, Mitchell Santner, legs Rashid Khan leg స్పిన్నర్లో చూసుకుంటే రషీద్ ఖాన్, నెక్స్ట్ వరుణ్ చక్రవర్తి, సునీల్ నారాయణ ఇలాంటి బౌలర్స్కు వికెట్లు ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ చూసుకుంటే no Indian bowling బ్యా domestic backup. So Indian bowling domestic backup అనేది లేదు. If you see here, let's if Bhuvneshwar Kumar injure or Rasikh Dar or Yash Dayal, ఇప్పుడు వీళ్ళు ఎవరన్నా ఇంజూర్ అయితే ప్రాపర్ బౌలింగ్ ఆప్షన్ లేదు. ఓన్లీ ఓన్లీ అభినంద్ అభినందన్ సింగ్ మాత్రమే ఉన్నాడు. సో వాళ్ళ వాళ్ళకు ప్రాపర్ బ్యాకప్ అనేది లేదు. సో వాళ్ళ ప్రాపర్ బ్యాకప్ అంటే మళ్ళీ ఒక ఆల్రౌండర్ను తెచ్చుకొని లేదంటే ఒక బ్యాట్మెన్ని డ్రాప్ చేసి ఫారెన్ బౌలర్స్ని తెచ్చుకోవాల్సిన స్థితి వచ్చింది. లైక్ ఇండియన్ ఇండియన్ ప్లేయర్స్ చూసుకుంటే ప్రాపర్ బౌలింగ్ ఫేస్ అటాక్ లేదు. భువనేశ్వర్ కుమార్, Rasikh Dar, Yash Dayal. ఎందుకంటే ఇది season long season, okay. So fourteen matches ఆడాలి. సో ఫోర్టీన్ మ్యాచెస్ ఈ స్టార్టింగ్ లెవెన్ మాత్రమే ఫిట్గా ఉంటుందా అనేది క్వశ్చన్ మార్క్. సో వాళ్ళు మళ్ళీ మనోజ్ను ట్రై చేయడము మిడ్ మీడియం పేస్ బౌలర్స్కు అలా చూసుకో అలా అలా వెళ్ళాల్సి ఉంటుంది. సో షెఫర్డ్ను తెచ్చుకోవడము, ఎస్టా తుషార్ను, Ngidi. So look at foreign options. So foreign option foreign foreign bowlings option ఎలా ఉన్నాయి? లైక్ హేజిల్వుడ్ ఇంజురీ అయితే తుషార్ కానీ ఎంగిడే ఆడచ్చు. లైక్ తుషార్ కాకపోతే ఎంగిడే ఆడే ఛాన్సెస్ ఉన్నాయి, లేదంటే ఇంకా షెఫర్డ్ను ఆడించే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ అలా చూసుకుంటే భువనేశ్వర్ కుమార్, రసిక్ there, Yash Dayal, only Abhinandan Singh మాత్రమే, ఫోర్ ఫోర్ పేస్ అటాక్స్ మాత్రమే ఉన్నాయి. If in case injury అయితే బిగ్ కన్సర్న్ ఉంది. లైక్ అలాగే వాళ్ళ home ground. So look at R C B have worst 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 record. So even like most like fifty percent కూడా లేదు వాళ్ళ హోమ్ హోమ్ గ్రౌండ్లో. సో ఆ హోమ్ గ్రౌండ్ లైక్ చాలా అంటే చాలా వాళ్ళకు చాలా minus. Like every team every team like mostly home మ్యాచెస్లోనే strength చేసుకోవాలి, వాళ్ళ హోమ్ పిచ్చెస్ బాగా మంచిగా రెడీ చేసుకోవాలి. సో హోమ్లో గెలిచే ఛాన్సెస్ వస్తే like somewhere if you win home మ్యాచెస్లో five seven మ్యాచెస్లో five గెలిస్తే సమ్వేర్ టూ టూ గేమ్స్ అనేది ఎక్కడో వీక్ టీం మీద గెలిచే ఛాన్సెస్ ఉంటాయి. బట్ హోమ్లోనే మనం గెలవలేకపోతే బయట గెలవడం అనేది చాలా కష్టం. సో వాళ్ళ గ్రౌండ్ చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నుంచి వాళ్ళ like every team even opposite teams కూడా లైక్ ఎట్లా చిన్నస్వామి స్టేడియంలో ఎన్విరాన్మెంట్ బాగా ఎంజాయ్ చేస్తారు. అక్కడ క్లైమేట్ కూల్గా ఉంటుంది. So every one likes, even Dhoni చెప్పాడు నాకు బెంగళూరు స్టేడియం అంటే ఇష్టం. సో ఎవ్రీ వన్ లైక్ ప్రతి ఒక్కరు ఇది అవే అవే గ్రౌండ్ కదా మనకి ఎలా ఉంటుందని కాకుండా ఫ్రీగా ఆడతారు. ఆ environment it's like a batting paradise. So R C B ఏం చేయాలంటే mostly even if you see వాళ్ళ బౌలింగ్ బాగుంది, లైక్ భువనేశ్వర్ కుమార్ స్లో, తను యావరేజ్ పర్ఫెక్ట్ బాల్ పడాలి, కొంచెం స్లాట్ మిస్ అయినా సిక్సర్లకు వెళ్ళిపోతాయి. అదొక చూసుకుంటే డెత్ బౌలింగ్ కన్సర్న్ ఉంది ఆర్సీబీ బౌలింగ్లో. Death bowling like Bhuvneshwar Kumar చూసుకున్న యష్ దయాల్, సో యష్ దయాల్ నిసిక్ దర్ వాళ్ళకి చేంజ్ అప్ పేసప్ ఉంది. బట్ అంత రియల్గా ఎఫెక్ట్ అవుతారా లేదా అనేది కొంచెం చూసుకోవాలి. అలాగే చిన్నస్వామి స్టేడియంలో సౌండ్ అనేది గ్రౌండ్ అనేది చాలా చిన్నది. సో మిస్ హిట్స్ అయినా బౌండరీస్ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో మోస్ట్లీ they గ్రా గేమ్ ప్లాన్ ఎలా ఉండాలంటే ఆ ప్రతి match two twenty two thirty runs చేయాల్సిందే ఆర్సీబీ గ్రౌండ్లో. సో అలా చేసి వాళ్ళ బౌలర్స్ మీద వదిలేస్తే అప్పుడు బెటర్. కానీ వన్ సెవెంటీ వన్ ఎయిటీకి అయితే చాలా కష్టం. ఏదైతే సెకండ్ లాస్ట్ ఇయర్ చూసుకుంటే second last five matches pitch ఎలా తయారు చేసుకున్నా, సో పిచ్ అలా అలా తయారు చేసుకున్న కొంచెం బెటరే. బట్ యా, ఇవి చూసుకుంటే ఓవరాల్గా చూసుకుంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి, చాలా గ్యాప్స్ ఉన్నాయి. సో అదర్ టీమ్స్ కంపేర్ చేస్తే మనకు చాలా ఇష్యూస్ కనబడుతున్నాయి. అలాగే చూస్తే మంచి బ్యాకప్స్ మంచిగా లేరు, ప్లేయింగ్ లెవెన్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, మిడిల్ ఆర్డర్లో కొంచెం షఫుల్స్ ఉన్నాయి, బౌలింగ్లో బౌలింగ్ స్పిన్లో కొంచెం ఇష్యూస్ ఉన్నాయి. Overall like other teams consider చేస్తే ప్లే ఆఫ్ ఛాన్సెస్ అనేది చాలా అంటే చాలా కష్టం. సో అన్లెస్ వాళ్ళు ఎక్స్ట్రాడినరీగా పర్ఫార్మెన్స్ చేస్తే తప్ప ప్లే ఆఫ్ ఛాన్సెస్ అనేది చాలా అంటే చాలా కష్టంగా ఉన్నాయి. సో వాళ్ళు మోస్ట్లీ ప్లే ఆఫ్స్కు రారు. సో నా ప్రెడిక్షన్స్ వచ్చేసరికి కష్టంగా ఉంది చెప్పడం, కానీ ఎయిత్ అండ్ నైన్త్ ప్లేస్లో టేబుల్స్లో ఉంటారు. హోప్ నేను తప్పై ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే లుక్ అట్ అదర్ స్క్వాడ్స్ని చూసి ఈ స్క్వాడ్లో చూసుకుంటే చాలా అంటే చాలా గ్యాప్స్ ఉన్నాయి. సో ఇది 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 ఆ గ్యాప్స్ని ఫిల్ చేసుకుని మంచిగా team like mostly Rajat Patidar మీద ప్రెషర్ ఉంటుంది. ఈ ఆర్సీబీ ఫ్యాన్స్ మామూలు మామూలు వాళ్ళు కాదు యాజ్ యూజువల్గా. So easily like even back back slash like first match let's కేకేఆర్తో match ఉంది, ఆ కేకేఆర్తో ఓడిపోగానే రజత్ పటిదార్ మీద I mean bang అయ్యే ఫ్యాన్స్ ఉన్నారు. సో తన మీద బ్లాక్ స్లాష్ వస్తుంది. సో తను ఒత్తిడి కంట్రోల్ చేసుకొని విరాట్ కోహ్లీ సజెషన్స్ చేసుకొని లైక్ భువనేశ్వర్, బోమ్ హజల్వుడ్ను అందరినీ ఆన్ ట్రాక్ తీసుకొచ్చి వాళ్ళు మంచిగా పర్ఫార్మెన్స్ చేయాల్సి ఉంటుంది. యా, let's చూద్దాం ఎలా ఉంది సిచ్యువేషన్. వాళ్ళు మంచిగా పర్ఫార్మెన్స్ చేయాలి, చూద్దాం, let's see. నా ప్రిడిక్షన్స్ వచ్చేసరికి నైన్త్ ప్లేస్. సో మీరు కూడా ప్లే మీ ప్లేయింగ్ లెవెన్ కమెంట్ చేసేయండి. ఎక్కడ ఎటు ఎటు క్వాలిఫై అవుతుంది, మీ బెస్ట్ ప్లేయింగ్ ట్వెల్వ్ ఏంటి, ప్లే ఆఫ్స్కు క్వాలిఫై అవుతుందా లేదా, వాళ్ళకి ఏమి ఇష్యూస్ ఉన్నాయి అనేది మీరు కూడా కింద కామెంట్ చేయండి. That's it, that's all from this video. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye bye.